Hi foodies, welcome to Uma Kitchen. అల్లం నిల్వ ఉండాలంటే ఎలా ఉంచాలో చూడండి. ఇలా మనం కొని తెచ్చుకున్న అల్లాన్ని మట్టి లేకుండా ఇలా శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకొని ఇలా మట్టి లేకుండా శుభ్రం చేసుకొని శుభ్రంగా కడిగి అలా ఎండలా కడిగి ఎండలో ఉంచాలి మంచిగా. మట్టి లేకుండా ఇలా శుభ్రం చేసుకున్న దాన్ని ఇలా కడగాలి. వాటర్లో కడగాలి, బాగా మంచిగా శుభ్రంగా కడగాలి. మట్టి ఉండకుండా శుభ్రంగా కడగాలి. శుభ్రంగా కడిగిన తర్వాత తడి లేకుండా ఎండలో ఆరబెట్టుకోవాలి. మనకి నిల్వ ఉంచుకుంటే దేనికైనా మనకి ఇంట్లో ఉపయోగపడుతుంది. మన టీలో కూడా వేసుకోవచ్చు. గొంతు ఇన్ఫెక్షన్లు, కోల్డ్ అన్నీ తగ్గుతాయి. ఇలా ఎండలో ఆరనివ్వాలి తడి లేకుండా. ఇలా పూర్తి ఇలా పూర్తిగా ఆరిన అల్లాన్ని తీసుకొని మనం ఇలా టిష్యూ పేపర్లో ఇలా టిష్యూ పేపర్ ఇలా టిష్యూ పేపర్లో ప్యాక్ చేసుకోవాలి. గాలి పోకుండా ప్యాక్ చేసుకోవాలి. ఏదైనా తడి ఉన్నా మనం టిష్యూకి పడుతుంది. ఇలా పేపర్ న్యూస్ పేపర్ తీసుకొని ఇలా ప్యాక్ చేసుకొని మనకి ప్యాక్ చేసుకొని గాలి వెళ్ళకుండా ప్యాక్ చేసుకొని ఇలాంటి కవర్లైనా లేదా జిప్ కవర్లోనైనా పెట్టుకొని ప్యాక్ చేసుకుంటే మనకి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే రెండు నెలల వరకు పాడవకుండా ఉంటుంది, నిల్వ ఉంటుంది. ఇలా ఇలాంటి మరెన్నో వీడియో కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.